అందరికీ నమస్కారం. నేను మీ మహేష్ని. ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే చిన్నపిల్లలకు ఐదు నెలల పాప కానీ బాబు నుండి రెండు సంవత్సరాల కానీ మూడు సంవత్సరాల పిల్లలకు ఈ ఉగ్గుని కనుక మీరు అందించినట్లయితే మీ పిల్లలు ఆరోగ్యకరంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ కావాల్సినటువంటివి చిరుధాన్యాల్లో ముఖ్యమైనటువంటి కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు అండ్ కొర్రలు. అదేవిధంగా పప్పులలో మంచి ప్రోటీన్ కలిగినటువంటి మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు మరియు మంచి ప్రోటీన్ కలిగినటువంటి పల్లీలు ఒక యాభై గ్రాములు, అదేవిధంగా బాదం, కాజు ఒక యాభై గ్రాములు, వాల్నట్స్ ఒక ముప్పై నుంచి యాభై గ్రాములు, ఇవన్నీ తీసుకొని అదేవిధంగా బియ్యం, బ్రౌన్ బియ్యం కానీ లేదా రెడ్ బియ్యం కానీ లేదా తెల్ల బియ్యం కానీ తీసుకొని వీటన్నింటినీ పన్నెండు గంటలు నానబెట్టిన తర్వాత ఆ నానబెట్టిన బియ్యాన్ని తీసి ఆరబెట్టుకుని మంచి క్లాత్లో, కాటన్ క్లాత్లో ఆరబెట్టుకొని ఆ ఆరబెట్టిన దాన్ని మరి ఒక ఆరు గంటల తర్వాత మంచిగా పూర్తిగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఆ వచ్చిన పౌడర్ని చాలా సన్నగా సున్నితంగా చేసిన పౌడర్ని మీరు ఒక మందం సీసం కలిగిన సీసం గ్లాసులో స్టోర్ చేసుకొని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేళలో మీ పిల్లకు ఉగ్గు రూపంలో గరం నీళ్ళు పోసి ఆ గరం నీళ్ళలో ఈ యొక్క స్పూన్ వేసుకున్న తర్వాత పూర్తిగా ఉడికిన తర్వాత మీ పిల్లలు కనుక తినబెట్టినట్టయితే వంద శాతం ఆరోగ్యకరంగా ఉండడం జరుగుతుంది. వీటిలో అన్ని రకాల పోషక విలువలు ఉంటాయి కాబట్టి ఎలాంటి వ్యాధులు రాకుండా అరికట్టుకోవచ్చు. సో కావాల్సిన వారు మిల్లెట్స్ కానీ, బ్రౌన్ కానీ, బ్లాక్ కానీ, రెడ్ రైస్ కానీ కావాల్సిన వాళ్ళు సంప్రదించగలరని కోరుచున్నాను. ధన్యవాదములు. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.